డైరెక్టర్ గారు ఇంచుమించు డెబ్బై సంఘములను వారు స్థాపించి అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నారు. అనేక మంది సేవకులను ప్రోత్సహిస్తూ అనేక ప్రాంతాలకు వెళ్ళి సంఘాలను బలపరుస్తూ, వారు బలహీనులుగా ఉన్నప్పటికీ కూడా అనేక ప్రాంతాలు వెళ్ళి వారు సువార్తను చెప్తూ పరిచర్యలో ఉన్నారు. వారి కొరకు, వారి ఆరోగ్యం కొరకు మనం ప్రార్థన చేయాలి. అలాగనే శిలావర్ధిని గారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారు అనేక ప్రాంతాలు వారు కూడా దైవజనులకు సహకారులుగా ఉంటూ వారు కూడా అనేక ప్రాంతాలు వెళ్తూ అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తూ పరిచర్య చేస్తున్నారు. కాబట్టి ఏఎఫ్ఎల్సి పరిచర్య ద్వారా మనము కూడా, మన సంఘము కూడా ఇంకను అందరము కూడా బలపరచబడి, అలాగనే ఈ ఏఎఫ్ఎల్సి పరిచర్యను అనేక ప్రాంతాల్లో మేమందరము పనిచేయలాగున మా కొరకును, అలాగనే దైవ సేవకుల కొరకు, వారి కుటుంబం కొరకు, ఏఎఫ్ఎల్సి పరిచర్య కొరకు మనందరం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బిగ హల్లెలూయా. ఇంకో మాటలో చెప్పాలంటే నాకు ఒక మంచి ఇన్స్పిరేషన్ మా మావయ్య గారు. ఏదన్నా ఎవరన్నా వద్దులే ఇది వద్దులే అంటారు, కానీ మా మావయ్య గారు ఇది ఇది చేయగలం, ఓకే చేయని చెప్తారు. మా అత్తయ్య గారు ఎలా చేయాలో ప్రీ ప్లాన్డ్గా చెప్తారు. మా మావయ్య గారు చేయమంటారు, కానీ అత్తయ్య గారు ప్రీ ప్లాన్డ్గా పర్ఫెక్ట్గా చేయాలనే ఆలోచనతో అత్తయ్య గారు అంటారు. కాబట్టి వారిద్దరి సపోర్ట్ మరి మాకు ఈరోజు మేము ఈ రీతిగా పరిచర్యలో ఉన్నామంటే ఏఎఫ్ఎల్సి నాయకులు వారి సపోర్ట్ ద్వారా వారి యొక్క ఇన్స్పిరేషన్ మాకు ఉండటం వలన మేము ఈ రీతిగా బాపట్ల ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాం. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. చదువు ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, రేపటి దినము కూడా ఇదే రీతిగా ఇదే రీతిగా ఉపవాస మనోహర కూటము రెండవ దినములోనికి మనం అడుగు పెట్టబోతున్నాం. అయితే మీరు చేయాల్సిన ఒక చిన్న పని ఏంటో తెలుసా? మీతోటి పాటు ఈరోజు దేవుడు నాతో మాట్లాడారన్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. బిగ్గర హల్లెలూయా. ప్రభు నీతో మాట్లాడాడు, నీతో పాటు రేపు ఒక్కరినైనా ప్రభు సన్నిధికి తీసుకురా. స్తోత్రం, హల్లెలూయా. నీతో పాటు ఒక్కరిని కనుక నువ్వు కూటమును కనుక తీసుకురాగలిగితే నీ వలన కొందరినైనా రక్షణలోనికి మనం నడిపించగలుగుతాం. చెప్పండి, అగ్నిలో నుండి కొందరిని ఏం చేయాలి మనం ఇప్పుడు? రక్షించాలి. అగ్నిలో ఉన్న వారిని, లోకములో ఉన్న వారిని రక్షించటానికి మనమే కారకులు మగుదుముగాక. కాబట్టి ఒక్కరినైనా నువ్వు ఈ కూటములకు తీసుకురా, దేవుడు నిన్ను నిత్యము కృపతో నడిపిస్తాడు. హల్లెలూయా. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, రేపు దైవజనులు జాన్ వెస్లీ గారు అమలాపురం ప్రాంతం నుండి వారు అద్భుతమైన పరిచర్యను చేస్తున్నారు. వారు మన మధ్యకి రాబోతున్నారు. వారి ప్రయాణం కొరకు, వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. రేపు వారు మన మధ్య ఉండబోతున్నారు. అలాగనే ఆఖరి దినమున దైవజనులు డబ్ల్యూసిఎం కిరణ్ పాల్ గారు కూడా మన మధ్య ఉంటున్నారు. కాబట్టి ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీస్సులు మీరు పొందుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఈ సమయంలో ఆఖరి ప్రార్థన చేసుకుందాం. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదాలతో దైవజనులు ఆశీర్వాదాలు ఇస్తారు. ఆఖరి ప్రార్థన చేసుకుందాం. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదాలు దైవజనులు. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదాలు.
ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఏడవ ఉపవాస మనోహర ప్రార్థన కూడికలు ఈ రీతిగా ఆర్భాటముతో ప్రారంభం చేసుకునటానికి మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన తరుణాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. యవనస్తులైన మీ బిడ్డలు మా తండ్రి పాస్టర్ రైన్హార్డ్, డాక్టర్ షీబా ఇరువురు కూడా మా తండ్రి ఎంతో ఆసక్తిగా నాయన మా తండ్రి వారి తండ్రి గారు నాయన పాస్టర్ రవికుమార్ గారు, నాయన శాంతకుమారి పాస్టమ్ గారు, నాయన కుటుంబ సభ్యులు వారి సహకారంతో, సంఘ బిడ్డల యొక్క సహకారంతో అద్భుతంగా నాయన ఈ మనోహర ఉపవాస కూడికలను ప్రారంభం చేశారు. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ మొదటి రాత్రి మీ సన్నిధిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రార్థిస్తున్నా. పేరు పేరున నాయన ప్రతి ఒక్కరిని మీరు ఆస్వాదించండి, దీవించండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాం నాయన. మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. మేము నిరంతరము నాయన విసుకక ప్రార్థించే వారంగా ఉండటానికి, మా ఆత్మీయ జీవితం నాయన మీలో స్థిరముగా నిలబడటానికి, మీతో కలిసి మేము నడవటానికి, మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ కడవరకు నాయన నమ్మకముగా జీవించటానికి నాయన, అంత మాత్రమే కాకుండా మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన పరిచర్యలో ఇంకా అనేక మందికి సువార్త ప్రకటించవచ్చు. అగ్నిలో నుండి రక్షించే విధముగా మా తండ్రి అగ్నిలో కాలిపోతూ నశించిపోతున్న వారిని నాయన మా తండ్రి రక్షణలోనికి నడిపించటానికి ఈ అద్భుతమైన సువార్త నాయన మేము అనేక మందికి అందించే వారంగా ఉండటానికి సహాయం దయచేయండి ప్రభా. ఈ రాత్రి నాయన ఈ కార్యక్రమంలోనికి వచ్చేసిన ప్రతి బిడ్డను మీరు ఆస్వాదించండి, దీవించండి నాయన మా తండ్రి. ఏ అవసరతతో వచ్చారు, ఏ అక్కరతతో నాయన మీ సన్నిధిలోనికి వచ్చారు, అవసరాలు నాయన మీ బిడ్డలకు మీరు అనుగ్రహించి దీవించి మన బలపరచండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు నాయన సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయండి ప్రభా. సమస్యలు ఉన్న బిడ్డలకు నాయన సమస్యల నుంచి విడుదల పొందే భాగ్యం దయచేయండి తండ్రి. నాయన మా తండ్రి ఏ విధమైన సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మా తండ్రి, ఎటువంటి అక్కర, ఎటువంటి అవసరం ఉన్నా ఈ రాత్రి నాయన మీ బిడ్డలను దర్శించి మీ బిడ్డల అవసరాలు తీర్చమని బలపరచమని వేడుకొనుచున్నాము తండ్రి. మరి ముఖ్యముగా మా తండ్రి వారి ఆత్మీయ జీవితంలో ఏ అవసరం ఉన్నదో నాయన ఈరోజు చెప్పబడిన సందేశాన్ని బట్టి, మీరు ప్రకటించిన నాయన మీరు అందించిన లేఖనములను బట్టి నాయన వారి ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుంటూ ఆత్మీయ జీవితంలో ఉన్న అక్కరను నాయన తొలగి నాయన మా తండ్రి సమృద్ధిగా వారు పొందటానికి నాయన ప్రతి విధమైన లోపాన్ని మా తండ్రి సరిచేసుకుంటూ మీలో నాయన చక్కగా బలపడటానికి సహాయం దయచేయండి. ఈ రాత్రి నాయన ఈ కార్యక్రమాన్ని ఆరంభం నుంచి ముగింపు వరకు మీ అధ్యక్షతలు నడిపించి నాయన మీ నామమును మహిమ తెచ్చుకునే విధంగా నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, రేపు రాత్రి అలాగే నాయన మూడో రాత్రి కూడా జరిగే ఈ అద్భుతమైన ఉపవాస మనోహర కూడికలను ఘనంగా జరిగించండి. అనేక మంది పాల్గొనటానికి నడిపించు నాయన, అనేక మందిని ఆకర్షించండి ప్రభా మా తండ్రి. ఈరోజు నాయన ఎందరైతే పాల్గొన్నారో నాయన ఈ బిడ్డలందరూ మరొక ఒకరిని ఒక్కొక్కరిని నాయన తోడుకుని రావటానికి నాయన ఇరుగు పొరుగు వారిని కూడా తీసుకుని నాయన మీ సన్నిధిలోనికి రాగలిగే విధంగా వారికి ప్రేరేపణ మీరు కలిగించమని వేడుకొనుచున్నాము తండ్రి. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. స్తోత్రాలు నాయన. ఈ సభల ద్వారా మా తండ్రి మీరే మహిమ పొందండి. ఈ సభల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మేలు దయచేసి ప్రతి బిడ్డను దీవించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ఈ మనలన్నీ వేడుకుని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సహవాసము సదాకాలం మీకందరికీ తోడై ఉండి మిమ్మల్ని దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.
మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగనే దూర ప్రాంతం నుంచి ప్యార్లీ, బుర్లవారిపాలెం ప్రాంతం నుంచి వచ్చిన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మంచిది. ఆ దూర ప్రాంతం నుంచి వచ్చిన వారు మాత్రమే ఉండండి. దయచేసి దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి మేము భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి ఉన్నాం. రేపటి దినాన జరుగుతున్న ఉపవాస మనోహర కూటములు ఆరున్నర గంటలకు ప్రారంభించబడతాయి. దయచేసి అందరం పాల్గొందాం. దేవుని దీవెనలు పొందాలని ప్రభు పేరిట మీ అందరికీ హృదయపూర్వకముగా మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు. God bless you all. యవనస్తులు అందరూ ఉండండి. యవనస్తులు వారికి పరిచర్య చేయండి. సేవకులు ఉన్నారు.